దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం దైవ గ్రంథము నుండి ఆదికాండము పదిహేడవ అధ్యాయాన్ని కొన్ని మాటలు చదువుతూ ఉన్నాం. అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, అనగా ఆదికాండము పన్నెండవ అధ్యాయములో దేవుడు అబ్రామును పిలిచినప్పుడు అబ్రాము అనగా ఆయన అభిరాము ఒక తండ్రి అని మాత్రమే ఆయనకు పేరు ఉండేది. అయితే డెబ్భై ఐదవ ఏట అబ్రామును అబ్రామ్ పిలిచినప్పుడు నిందారహితుడిగా ఉన్నాడు, దేవుని మీద ఆధారపడి ఉన్నాడు. అనేకసార్లు దేవుడు నిన్ను సంతానాభివృద్ధి చేస్తాను, జనాంగాలు నీ దగ్గర నుంచి వస్తాయి, రాజులు నీ గర్భంలోకి వస్తాయి నుండి వస్తాయి అంటే అబ్రామ్ నమ్మాడు. దేవుడు చెప్పిన ప్రతి మాట నమ్మాడు. దేవుడు శూన్యంలో నుండి సృష్టిని కలుగు చేసేవాడు నమ్మాడు. లేని వాటిని ఉన్నవాటిగా చేసేవాడు ప్రభు అని నమ్మాడు. ఉన్న వాటిని లేని వాటిగా చేసేవాడు అని నమ్మాడు అబ్రామ్. తొంభై తొమ్మిది సంవత్సరాలు అప్పటికే కొంత అసహనం, అయ్యో మరి నాకు ఇప్పటికే ఇరవై ఐదు సంవత్సరాలు జరిగిపోయినాయి, వాగ్దానం తీసుకుని ఇక నేను మరి తండ్రిని అవుతాడా అవుతానా, మరి నా భార్య శారా మరి గర్భమును ధరించగలదా అనే విషయం ఎన్నో ఆయనలో మెదులుచూ ఉన్నాయి. కానీ దేవుడు మరలా ఒక వాగ్దానాన్ని ఆయనకిచ్చారు. దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. పద్దెనిమిదవ అధ్యాయంలో పద్నాలుగవ వచనంలో యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? దేవుని స్తోత్రం కలుగునుగాక.
దేవుడు అబ్రాహాముతో చెప్తున్నాడు, మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలముందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగును. దేవుని స్తోత్రం. అంటే పదిహేడవ అధ్యాయంలో తొంభై తొంభై తొమ్మిది సంవత్సరాల అబ్రాహాం దగ్గరికి వచ్చిన వచ్చాడు. మీదటికి ఈ యొక్క సీజన్లో అంటే నూరు సంవత్సరాలు అప్పుడు నీకు వస్తాయి బాబు, అప్పుడు నీ భార్య శారా గర్భం ధరించి కుమారుణ్ణి కనును. అబ్రాహాం గురించి ఇప్పుడు అబ్రాహాము అబ్రహాము అయ్యాడని కూడా మనం చూస్తూ ఉన్నాం. అనగా అబ్రాహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడెను. పదిహేడవ అధ్యాయంలో మనం చదువుకున్నట్లుగా, ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని గనుక నీ పేరు అబ్రహాము, నీకు అత్యధికముగా సంతానాభివృద్ధి కలుగా చేసేది. అనగా విశ్వాసులకు తండ్రి అని విశ్వవ్యాప్తమైన ప్రభువుని అంగీకరించినందు వారికి ఒక మరి రోల్ మోడల్ ఫాదర్, ఒక మరి ఆయన మాదిరికరమైన తండ్రివని, దేవుని నమ్ముకున్న తండ్రివని నువ్వు పిలువబడతావయ్యా అని ప్రభుతో అన్నాడు. ఈ ఉదయకాలం ముగించే ముందు ఒక వాగ్దానాన్ని తీసుకుంటున్నాం. పద్దెనిమిది పద్నాలుగులో యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? అనగా అబ్రాహాము డెబ్బై ఐదు సంవత్సరాలు ప్రాయం ఉన్నప్పుడు పిలిచాడు, నమ్ముకున్నాడు. పదిహేడు తర్వాత తొంభై తొమ్మిది సంవత్సరాలు ప్రాయం ఉన్నప్పుడు దేవుడు పిలిచాడు, అప్పటికే నమ్ముకున్నాడు. తర్వాత వంద సంవత్సరాలు ప్రాయం ఉన్నప్పుడు ఇంకా నమ్ముకున్నాడు. అప్పుడు దేవుడు అబ్రాహామునకు శారాకి కల్ వారిరువురికి ఒక వారసుని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈ ఉదయకాలం ఏ విషయంలో నువ్వు మదన పడుతున్నావో, ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నావో, ఏ విషయంలో కఠినమైన స్వభావం అనుకుంటున్నావో, ఏ విషయంలో వాటన్నిటినీ ప్రభు తీర్చగలిగిన సమర్థుడు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల పరలోక తండ్రి, నీకు స్తోత్రాలు, స్తుతులు, వందనాలు. యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా కలదా అని అంటున్నావు. నీలో అసాధ్యమైంది ఏది లేదు ప్రభా. ఆ గొప్ప కార్యమును మాకు నాకు చూపించి ఆయతపరచమని, ఈ ఉదయకాలంలో అనేకులను బలపరచమని ప్రభు అయిన యేసు నామమునే అడిగి ఉన్నామా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదం, కృప, దీవెన సమృద్ధిగా కలుగును గాక. ఆమేన్.